Hi guys, welcome back to my channel మీ Andalarakshasi. ఏంటోనండి, నిన్న ఈవినింగ్ నుంచి తుఫాన్ అంటే ఫుల్గా వర్షం పడుతూనే ఉంది. మార్నింగ్ అయితే అస్సలు లేవాలనిపించలేదండి. మొత్తం వెదర్ అంతా కూడా క్లౌడీ క్లౌడీగా ఉంది, మజ్జు మజ్జుగా అనిపిస్తుంది కదా. ఇంకా తప్పదు కదా, మార్నింగ్ లేచి కాలేజ్కి అయితే హడావుడిగా రెడీ అయిపోయి వెళ్ళానండి. వెళ్ళాక మాకు ఫోర్ నుంచే పర్మిషన్ ఇచ్చేశారు. ఇంకా నేను కూడా వచ్చేసాను ఇంటికి. నేను వచ్చాను, ఇంకా మమ్మీ కూడా వచ్చేసింది. ఇద్దరం కలిసి కాసేపు చిట్ చాట్ చేసుకుందామని ఏం చేశానంటే, మమ్మీ ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు నేను ఎంచక్కా పాలు టీ పెట్టేసి పాప్కార్న్ కూడా వేయించేసి పెట్టేశాను. ఇద్దరం అలా కూర్చొని హ్యాపీగా వేడి వేడి పాలతో వేడి వేడి టీతో ఎంజాయ్ చేస్తూ ముచ్చట్లు పెట్టుకొని కాసేపు అయితే టైం స్పెండ్ చేసాము. చాలా రోజులకండి, ఎంత హ్యాపీగా అనిపించిందో. నాకైతే మీగడ పాలంటే చాలా అంటే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి మీగడ పాలంటే ఇష్టం చెప్పండి, కామెంట్ చేయండి. ఉంటున్నా మరి, బాయ్ గాయ్స్.